అంటే ఎలా చేసేవాళ్ళండి? ఒక పక్క నటిస్తూ ఇంకో పక్క డైరెక్షన్ చేయటం.
అది ఎంత కష్టం అండి.
హ్మ్.
నేను మళ్ళీ అదే సినిమాలో నాకు మళ్ళీ అమ్మ బాబోయ్ అనిపించింది ఎక్కడంటే, 7 o'clockకి మేము 6:55 అంతా అంత గెటప్ వేసుకుని సెట్లో ఉండాలి. మళ్ళీ 1 గంట వరకు బాత్రూమ్కి వెళ్ళాలంటే కుదరదు. మా మేకప్ మ్యాన్ ఆయన వచ్చి, శేఖర్ అమ్మ ఎక్కువ నీళ్ళు తాకండి, ఎక్కువ నీళ్ళు తాకండి, ఇవన్నీ టెక్నిక్స్.
హ్మ్.
ఒకవేళ కొంచెం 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 వాటర్ తాగుతూ, కొంచెం కొంచెం జ్యూస్ తాగుతూ, మళ్ళీ అవన్నీ విప్పాలంటే, మళ్ళీ అవన్నీ వెయ్యాలంటే half an hour 40 minutes time పోతుందండి.
అబ్బా!
అంత టైం పోతుంది. అసలు అలా సౌష్ఠవంతో అలాగే కూర్చునేవారండి. ఆయనే అంత పెద్ద ఇంత ఉండేది ఆ క్రౌన్, దగ్గర దగ్గర ఎన్ని కేజీలు ఉండేదో నాకు తెలియదు, కానీ అంత పెద్ద క్రౌన్ పెట్టుకుని ఆయనే అలా
హ్మ్. ఇయన్నీ ఎలా మోసేవాళ్ళండి బాబు ఆయన?
అది అంతే చెప్తున్నాను, కారణ జన్ముడండి ఆయన.
హ్మ్.
ఆయన కారణ జన్ముడు అంతే.
నిజమే.
కంప్లీట్ భగవంతుడు ఆయన యొక్క జ్ఞానంతో ఆయనకి జన్మనిచ్చారా అని అనిపిస్తుంది.
అవును.
ఎవరో జన్మనివ్వడం కాదు, భగవంతుడే ఆయనకి ఇటువంటి జన్మనిచ్చారు. ఆ తర్వాత ముగ్గురు క్యారెక్టర్లు ఒకే, అది ఆ చిత్రం భరళ విచిత్రం అయిపోతుందండి. తెలిసెనులే ప్రియరసిక అని మా ఫస్ట్ నైట్ సాంగ్ ఒకటి ఉంటుంది.
ఓకే.
మా మీద హాఫ్ ఉండి ఆ తర్వాత ముగ్గురు మీద కొంచెం కొంచెం చిన్న బిట్లు ఉన్నాయి. కృష్ణుడు, కర్ణుడు, దుర్యోధనుడు. నేను అలా కూర్చునేదాన్ని. మరి నాకన్నా సీనియర్స్ కదా వాళ్ళు, పాపం వాళ్ళని అడిగితే బి సరోజాదేవి గారు, రాజశ్రీ గారు, నేను బుడ్డ అలా కూర్చునేదాన్ని. వాళ్ళు కూర్చున్నారు. మాస్క్ అండి, మూడు క్యారెక్టర్లు మాస్క్.
హుహు.
అంత పెద్ద విగ్రహం డబా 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 అని దుర్యోధనుడు మొత్తం ఛాతీ అంతా ఆయన నడుస్తుంటే ఉంటుందండి. ఛాతీ అలా విచ్చుకుని ఆజానబాహుడు ఆయన భుజాలు ఇలా ఎగుభుజాలు అయిపోతాయి అసలు అలా నడిచొస్తుంటే. మా మాస్క్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఆ రోజుల్లో మాస్క్ అంటే మళ్ళీ ఒక పేపర్ పెట్టి మళ్ళీ మధ్యలో కృష్ణుడు వేయాలి.
ఓకే.
ఆ భుజాలన్నీ కూడా ఇలా కొంచెం చుకుపోయి మళ్ళీ మామూలుగా అయిపోయి కృష్ణుడుగా అలా సరళంగా నడుస్తూ
<chuckles>
ధీరోదత్తుడు వీరలనిడు.
ధీరోదాతుడు. అవును.
అది ఆయన్ని చూసి ఈయన్ని చూస్తే నాకు అసలు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయండి.
ధీరోదాతుడు, ధీరోద్ధతుడు అంటారు. అదే.
ఆ నళినం, కృష్ణుళ్ళు ఆ నళినం.
అదే.
మళ్ళీ అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకో మాస్క్, మళ్ళీ కర్ణుడు వయా మీడియం. మీరు నమ్మరు, ఫస్ట్ టైం ఓకే కాలా, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ తీయాల్సి వచ్చింది. మేమందరం వెళ్ళిపోయాం, ఊరు వెళ్ళిపోయాం.
హుహు.
మళ్ళీ మమ్మల్ని ఊరు నుంచి పిలిపించారు.
ఓకే.
మాస్క్ ఈ తబల అస్సలు ఆయన ఓర్పు అంటే ఒక వన్స్ మాస్క్ వేస్తే లైట్లన్నీ కదపకుండా, కెమెరా కదపకుండా, ఎవ్వరూ ఫ్లోర్లో ఇటు అటు ఏ మాత్రం కదలకుండా అలానే పెట్టేసేస్తారు. కెమెరా మాత్రం స్విచ్ ఆఫ్ చేసి
హుహు.
మళ్ళీ ఆర్టిస్టులు వచ్చి అక్కడ పక్కనుంటే మళ్ళీ అది తీస్తారనమాట, ఒక బ్లాక్ టేపు.
ఓకే.
అప్పుడు ఆ రోజుల్లో మాస్క్ అంత కష్టమయ్యేది. అదే చెప్తున్నాను ఇందాక కూడా, టెక్నికల్గా డెవలప్ కాని రోజుల్లో ఇవన్నీ కూడా చాలా కష్టంగా అయ్యేది.
అవును.
ఆయన డిసిప్లిన్ కానివ్వండి, ఆయన ఇంట్రెస్ట్ కానివ్వండి, అప్పటికే మహానుభావుడు వందల సినిమాలు చేసేసారు, ఎన్నో క్యారెక్టర్స్ చేశారు. అప్పటికే రావణాసురుడు, మరి భూకైలాసు అవన్నీ చేశారు. ఇంత కష్టపడి చేయాల్సిన అవసరం లేదు.
అవును.
నేను తెలుసుకున్నది అప్పుడు ఏం తెలుసుకున్నానంటే, ఈ వయసులో కూడా ఇంత కష్టపడి ఇంత డెడికేషన్గా ఉండడం బాబోయ్, ఇది ఆయనకే సాధ్యం అవుతుంది.
అంటే ఈ రోజుల్లో ఎవరు లేరు.
ఇందులో మనం ఒక 1% మనం నేర్చుకుంటే మన డైరెక్టరు, మన ప్రొడ్యూసరు, మన సినిమా తీసేవాళ్ళు మనకి మంచి పేరు వస్తుంది, మనకు ఆత్మ సంతృప్తి ఉంటుంది, బాగా చేసామని మనం చూసిన వాళ్ళు తృప్తి పడతారు.
అవును.
ఈయన్ని చూసి ఆ టైంలో నేర్చుకున్నది అది.
అదే. ఆ పాట ఎన్ని రోజులు చేశారండి ఆ పాట?
అది నాకు ఏదండి
ఆ పాట ఎన్ని రోజులు చేశారు షూటింగ్ మీకు?
ఆ పాట చేశారండి, ఒక 4 రోజులు చేశారు.
హుహు.
4 రోజులు చేశారు.
చాలా ఫాస్ట్‌గా చేసినట్టు లెక్కే ఈ రోజులతో పోలిస్తే.
అయ్యో ఈ రోజుల్లో 10 రోజులు అవుతుంది కదండి, ఒక ఫైట్ అంటేనే 15 రోజులు అవుతుంది కదా.
అవును.
అంటే మాస్కులు ఉన్నాయి కదా, మరి ఇవన్నీ మాస్కులు ఉన్నాయి.
అదే.
నాది, ఆ తర్వాత మళ్ళీ కర్ణుడు, మళ్ళీ ఆ తర్వాత ఇది చిత్రం భళారే విచిత్రం ఒక 2.5 డేస్ అట్లా పట్టి 3 డేస్ పట్టింది అనుకుంటాను.
కృష్ణుడు. హుహు.
చిత్రం భళారే విచిత్రం మాత్రం ఒకే డ్రెస్ కాబట్టి.
ఓకే.